కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం జరిగింది. జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు పైన శుక్రవారం 20 మంది కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. తమకు ఎలాంటి సమాచారం లేకుండానే అజెండా తయారు చేసి చేయని పనులకు బిల్లులు పెట్టి రికార్డ్ చేయడం జరుగుతుందని ఆరోపించారు. బ్లీచింగ్ పౌడర్, డీజిల్, బతుకమ్మ పండుగ, దసరా, గణేష్ నిమజ్జనం టెండర్లు లేకుండా చైర్మన్ పనులు చేసి లక్షలాది రూపాయలు రూల్స్ కు విరుద్ధంగా డ్రా చేసుకున్నారని తెలిపారు.
అట్లా అయిపోయింది.
అట్లా చెప్ప.
Okay, right.
Takkalapalli Rajeswara Rao గారు చైర్మన్, జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు గారు గత 4 సంవత్సరాల కాలం నుండి తీర్మానాలు చేసుకుంటూనే పనులు చేయకుండా బిల్లులు తీర్చుకున్నాను.
గట్టి.
దాని మీదనే ఈరోజు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసి అవిశ్వాస తీర్మానాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది.
అదే ఎంతవరకు అవినీతి జరిగినట్టుగా మీరు
అర్థం కాదు.
ఎన్ని పనులలో ఎంతవరకు అవినీతి జరిగింది?
గత 4 సంవత్సరాల కాలం నుంచి అంటున్నాను కదా.
అంటే మీరు
అప్పటి నుండి ఎందుకు ప్రశ్నించారు?
అంటే మీతోటి మీకు ఏం చెప్పకుండా నేను బిల్లులు యాడ్ చేసిండు ఆయన.
అవిశ్వాసం పెట్టడానికి కారణం ఏంటి అని అడుగుతున్నా.
బిల్లు తీర్మానం అవినీతి
అవినీతి.
ఆహా, 4 సంవత్సరాల నుండి మీరు అడగలేదా?
అడిగినాం, దాటవేసారు.
రైట్.
కలిసి కట్టుకున్నాం, ఇప్పుడు కూడా అందరు కలిసే ఉన్నాం, కలిసే భోజనం చేసినాం.
సంతు గిటు పెట్టు, నేనే
నేను అందరితో బాగుంటా, వీళ్ళందరూ కూడా నాతోనే కలిసి భోజనం చేసి ఇప్పుడు ఉన్నారు.
ఇప్పుడు
కూడా ఉన్నది కావాలి.
అవిశ్వాసం ఆల్రెడీ.
అవిశ్వాసం అయింది.
ఏం లేదు, ఏం లేదు. ఏదో మాట పెట్టి కొంత తెలియని
వాళ్ళు అంటారు కదా.
అంటే ఆల్రెడీ డిఆర్ఓ గారికి అవిశ్వాసం గురించి ఇచ్చారు కదా.
వాళ్ళకు బిల్లు ఇప్పిస్తాను, అది ఇచ్చినప్పుడు కొంత తెలియని వాళ్ళకు బిల్లు పెట్టిస్తాం, ఏదో పెడతాను, కూడా సంతకాలు పెట్టిస్తాం. వేరే సంతకాలు నా దగ్గర ఉన్నాయి, 24 మంది సంతకాలు నా దగ్గర, ఆయనకి 16 ఉన్నాయి. అట్టి ఇదంతా డిస్టర్బ్ చేయడానికి నా ముందర మాట్లాడితే ఎదురుగానే మాట్లాడుతుంది కదా, నేను రాజకీయం ఎదుర్కోవాలి కదా, అది కాదు కదా. ఈయన పాటలకి ఎన్నాడు వచ్చిండు కాంగ్రెస్ అన్నాడు, నేను రాత్రి కదా పోయింది, ఇన్ని రాత్రి పోలే కదా. బ్రదర్ అదంతా కాదు, అంతా కలిసి ఉన్నాం.
అంటే ఎందుకు పెట్టారు సార్ అవిశ్వాసం? ఎందుకు పెట్టారు?
వాళ్ళకి తెలియని వాళ్ళకి ఏదో చెప్పి బిల్లులు రావాలి కలెక్టరేట్లు అని చెప్పి వ్యక్తిగత కారణాలు ఏదో చెప్పి పర్సనల్ తీసుకొచ్చింది. అందులో కూడా సగం దొంగ సంతకాలే ఉన్నాయి. అంతే బ్రదర్, పర్సన్స్ లేరు,
అంటే 19 మంది ఉన్నారుగా,
ఇప్పుడు
లేరు, మొత్తం లేరు, అందరూ కలిసి ఉన్నారు, మొత్తం లేరు.
19 మంది వచ్చిరట కదా.
మెజార్టీ ఆఫ్ ఎక్కువ ఉంది కదా వాళ్ళకి,
దొంగ సంతకాలు, సంతకాలు దొంగ.
గట్టే చెప్పండి.
అంటే అవిశ్వాసం అనేది
ఇక్కడ అంతేగాని ఒకరిపైన ఒకరు పగ లాంటివి అలాంటివి ఇలాంటివి ఏం లేవు. కాకపోతే మాకు కొంచెం అభివృద్ధి జరగలేదని ఈ 4 సంవత్సరాల బట్టి మాకు కొంచెం బాధ అనిపించింది. దాని గురించి మేము ఇది అందరం కలిసి
ఎంతమంది ఉన్నారమ్మా అందరు అవిశ్వాసం?
20 మెంబర్స్.
అవన్నీ దొంగ సంతకాలు. మీ
అవన్నీ దొంగ సంతకాలు ఏం కాదండి, అవన్నీ ప్రాంప్ట్ గా నిజంగా అందరు కలిసి పెట్టినవి మాత్రమే. ఇక్కడ వీళ్ళందరూ ఉన్నారు కదా, మీరు ఒకసారి కనుక్కోండి.
ఓకే, మీ పేరమ్మా?
నా పేరు Pittala Shweta, 5th ward councillor.